లెగసీ తెలుగు స్టోరీస్ పిల్లల నీతికథలు ఫలించిన ప్రయత్నం మైథిలీపుర రాజ్యంలో వీరసేనుడు అనే సైన్యాధికారి ఓ యుద్ధంలో మరణించాడు దాంతో రాజు ఆదిత్యుడు వీరసేనుడి కుమారుడు రవీంద్రను సైన్యంలోనికి తీసుకుందామనుకున్నాడు కానీ రవీంద్రకు యుద్ధ విద్యలేమీ రావు వీరసేనుడు ఎన్నోసార్లు నేర్పించాలని చూసినా రవీంద్ర ఆసక్తి చూపలేదు ఇప్పుడు కుటుంబ భారం మీద పడడంతో రాజుగారి సైన్యంలో చేరేందుకు సిద్ధమయ్యాడు కానీ రవీంద్రుడికి యుద్ధ విద్యలేవీ అబ్బలేదని తెలుసుకొని రాజు ఆశ్చర్యపోయాడు అయినా వీరసేనుడు తన రాజ్యం కోసం చేసిన పోరాటంలో ప్రాణాలు అర్పించడంతో దానికి కృతజ్ఞతగా రవీంద్రను సైన్యంలోనికి తీసుకుందామనుకున్నాడు సరే వేరే ఉపాధి చూపిద్దామన్నా రవీంద్రలో అసలు ఏ విజ్ఞానము పరిజ్ఞానము కనిపించలేదు దీంతో ఆదిత్యుడు రవీంద్రకు మూడు నెలల సమయం ఇచ్చి ఏదైనా ఒక్క యుద్ధ విద్యలోనైనా ప్రావీణ్యం సాధించినా సైన్యంలో కొలువు ఇప్పిస్తానని మాటిచ్చాడు రవీంద్ర మొదట విలువిద్య సాధన చేశాడు గురిని చూసేంత ఏకాగ్రత ఓపిక తనకు లేవని కొన్ని రోజుల్లో దాన్ని ఆపేశాడు తర్వాత బళ్ళెం విసరడంలో సాధన చేశాడు కొన్ని రోజులకే భుజం నొప్పి రావడంతో తన వల్ల కాదని మానేశాడు కత్తిసాము సాధన ప్రారంభించాడు గాయాలు కావడంతో అది పూర్తి చేయలేదు రాజు విధించిన గడువు ముగిసింది ఆదిత్యుడు రవీంద్రను పిలిపించాడు మూడు నెలల్లో మూడు విద్యల్లో సాధన చేశాడని ఏ ఒక్కటి పూర్తి చేయలేకపోయాడని తెలుసుకొని ఆదిత్యుడికి కోపం వచ్చింది కానీ ఇంతలోనే రవీంద్ర తండ్రి వీరసేనుడు చేసిన సేవ గుర్తుకు వచ్చింది ఇక లాభం లేదని ద్వారపాలకుడిగా కొలువు ఇప్పించాడు తండ్రి సైన్యాధికారిగా పనిచేసిన చోటే ద్వారపాలకుడిగా పనిచేయాల్సి రావడం ఆ వేతనం కుటుంబ పోషణకు ఏమాత్రం చాలకపోవడంతో ఆదిత్యుడిలో కసి మొదలైంది ఖాళీ సమయంలో సాధన మళ్ళీ ప్రారంభించాడు ఈసారి మూడు విద్యల్లోనూ ప్రావీణ్యం సాధించాడు రాజు ముందు ప్రదర్శించి సైనికుడిగా పదోన్నతి పొందాడు అలా కొన్ని సంవత్సరాల్లోనే సైన్యాధికారిగా నియమితుడయ్యాడు తండ్రికి తగ్గ తనయుడుగా పేరు సంపాదించుకున్నాడు